కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఊసా గురవయ్య 1 ఎకరా భూమి గల రైతును పోతిరెడ్డిపాలెం తిప్ప వద్ద సర్వే నంబర్ 90లోని పొలం వద్ద మాత్రమే సర్వే చేయాలంటూ ఇరిగేషన్ ఏఈ రెవెన్యూ అధికారులపై ఒత్తిడి తెచ్చి రైతును ఇబ్బందులు గురిచేస్తుంటే గ్రామంలోని రైతులు, వ్యవసాయ కౌలు రైతు సంఘం నాయకులు చేరుకొని, మీరు సర్వే చేయదలుచుకుంటే 90 సర్వే నంబర్ మొత్తం తిప్పంతా సర్వే చేయండి, ఒక రైతును దేనికి ఇబ్బంది చేస్తారంటూ ఇరిగేషన్ ఏఈ గారిని నిలదీశారు. రైతుల మధ్య సమస్యలు, వివాదాలు సృష్టించవద్దంటూ అవసరాన్ని మేరకు రైతుల్ని కూర్చోబెట్టి సమస్యలు పరిష్కరించాలని అధికారులను కోరారు. పై కార్యక్రమంలో నాయకులు గండవరం శేషయ్య, బుజ్జయ్య, పెద్దబ్బయ్య, మోహన్, గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
15/2/2022 తేదీన సమాచార చట్టం కింద నేను జలవనరుల శాఖ ఏఈ గారికి నకలు అడిగాను. ఇంతవరకు నాకు ఇవ్వలేదు. అదేమని అడిగితే నేను డిఈ ఆఫీస్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఏమంటే వాళ్ళు అర్జీ ఇచ్చారు, మేము వచ్చాము, కొలతలు వేస్తామని చెప్పి మా మీద బలవంతంగా వచ్చి మమ్మల్ని రుద్దుతున్నాడు. ఇప్పుడు సర్వేని తీసుకొచ్చి కొలతలు వేయడానికి వస్తున్నాడు. మేము ఆఫ్ చేస్తున్నాం. దయచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పోతిరెడ్డిపాలెం తిప్పమ్మిడ ఇప్పుడు ఇక్కడే ఉన్నాము సైట్లో. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక ఆయన 1 ఎకరా రైతు. ఆ రైతులో ఆయనది చాలా కాలం నుండి ఆయనే సాగు చేసుకుంటా ఉన్నాడు.
20 సంవత్సరాల నుండి.
20 సంవత్సరాల నుండి. ఇప్పుడు ప్రధానంగా ఇరిగేషన్ ఏఈ గారు ఆయన 15 ఫిబ్రవరి 2022లో అర్జీ ఇచ్చారు డిపార్ట్మెంట్కి.
సమాచార చట్టం
ఇప్పటి వరకు ఏంది దానికి సంబంధించి పోతిరెడ్డిపాలెం సంబంధించి అని ఏ ఒక్క సమాచారం ఇప్పుడు ఇవ్వకుండా 22 అంటే 25కి దగ్గర దగ్గరగా 3 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు సమాధానం లేకుండా ఈరోజు ఆడెవరో ఒక రైతు ఆయన కాగితం ఇచ్చారని చెప్పి సర్వే చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టేదానికి వచ్చారు. మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం రైతుల పక్షాన, సర్వే చేయొచ్చు కాదనడంలే. అసలు తిప్ప 90 సర్వే నెంబర్లో ఉంది. పోతిరెడ్డిపాలెం మొత్తం సర్వే చేస్తే అభినందిస్తాం, రెవెన్యూ వాళ్ళని అభినందిస్తాం. సర్వే చేసి ఇక్కడ వరకు మా తిప్ప హద్దులు అని చెప్పి చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఆయన తిప్ప అవతల లేడు, ఒక రోడ్డు ఉంది, రోడ్డు అవతల ఉన్నాడు రైతు. రోడ్డు అవతల ఉన్న ఆయన వచ్చి ఇరిగేషన్ వాళ్ళు గత 20 నెల రోజుల నుండి మానసిక వేదన గురి చేస్తున్నారు. ఒకటే మని ఫోన్లు మాకు అది ఇది అని చెప్పి మానసిక వేదన. ఒక రైతుని హరాస్మెంట్, మానసిక వేదన చేసే అధికారం వాళ్ళకి లేదు. ఏదైనా ఉన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందు కోసన పెట్టి అక్కడ ఏం చేయాలో మాట్లాడే హక్కు ఉంటుంది. ఏదే ఉండే ఇబ్బంది మీద రైతు మానసిక వేదన గురి చేసి ఇబ్బందులు గురి చేయడం ఇది అన్యాయం. కావున తిప్ప మొత్తం సర్వే చేసేదానికి మేము కూడా అభినందిస్తాం. ఇది మటుకు ఈ ఆయన వారికే వాంటెడ్గా ఒక రైతుని ఇబ్బంది పెడతామంటే రైతు సంఘం తరపున మేము ఈ సందర్భంగా మేము తహసీల్దార్కి కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాము. మేము తహసీల్దార్ ఆఫీస్ ముందు గతంలో అనేకమైన కార్యక్రమాలు రైతు పక్షాన్ని నిలబడి చేస్తున్నాం. రేపు కూడా ఇదే కాజు మీద ఆడే కూర్చుంటాం. ఎందుకంటే న్యాయం చేయమంటున్నాం. న్యాయం చేయకుండా ఒక రైతుని ఇబ్బంది పెడతామంటే ఆ రైతునికి రక్షణగా రైతు సంఘం తరఫున మేము నిలబడబోతున్నాం. అందుకోసం ఇటువంటి వ్యవహారాలు ఉంటే ఆఫీసులో కూర్చొని పెట్టి రైతుల మధ్య వాళ్ళ మధ్య ఏమైనా ఇబ్బందులు ఉంటే కూర్చొని పెట్టి మాట్లాడితే తప్ప మేము వెంటనే దీని మీద ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తామంటే ఇరిగేషన్ అయినా రెవెన్యూ అయినా అది ఇబ్బంది కలిగించే ప్రయత్నం రైతాంగాలకు చేయకూడదు. ఏదైనా కూర్చొని పెట్టి మాట్లాడి దాన్ని న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.